శ్రీ గురుభ్యో నమః. స్వాధ్యాయం కార్యక్రమానికి పునఃస్వాగతం. ఆముష్మిక సోపానాల గ్రంథ సంకలనంలోని పంచతత్వ వివేకాన్ని పఠించుకుంటున్నాం. అందులో ఈశ్వరతత్వము, జీవతత్వము రెండు పఠించుకుని జగతత్వంలోకి వచ్చాం. జగత్తత్వంలో కూడా మనిషిని మన మనల్ని మాయలో ముంచెత్తుతున్న ఈ జగత్తు యొక్క యథార్థ స్వరూపం ఏంటి అనేది విచారించుకుందామని ప్రారంభించాం ప్రారంభించుకున్నాం. అందులో కొన్ని పాయింట్లు చెప్పుకొచ్చారు. ఆ పాయింట్లు, ఫస్ట్ పాయింట్, జగత్తు యొక్క జగత్ అనేది పంచభూతాల నుంచి వచ్చింది కాబట్టి పంచభూతాల నుంచి ఒక భూతం నుంచి ఇంకో భూతం ఎలా ఎలా పుడుతూ వచ్చాయి. ఫైనల్గా ఆకాశం ఆకాశం అనేది వచ్చింది అంటే ఆకాశంలోంచి కూడా, ఆకాశం అనే భూతం నుంచి కూడా పంచభూతాలు వస్తున్నాయి కాబట్టి ఆకాశం అనేది శూన్యం కాదు. ఆకాశం అనేది ఉన్నది అని తెలియజేస్తున్న ఉనికి ఏదైతే ఉందో అదే బ్రహ్మ పదార్థము. కాబట్టి జగత్తులో జగత్తు పంచ పంచభూతాల నుంచి వచ్చిందనుకున్నా వచ్చిందన్నా కూడా అది బ్రహ్మ బ్రహ్మమేను అనేది ఫస్ట్ పాయింట్. సెకండ్ పాయింట్లో అస్థి భాతి ప్రియము అనే ఒక సెకండ్ పాయింట్ అస్థి భాతి ప్రియము రూపము నామము అనే ఒక ఐదు వాటితో మనం చూస్తుంటాము జగత్తుని. ఈ అస్థి అంటే ఉన్నది అనేది, ఉన్నది అనేది అనేది భాతి ప్రకాశిస్తూ కనబడుతోంది మనకి. ఆ ప్రకాశం ఉన్నది, దాని మీద మనకి ప్రియం అనేది వస్తుంది అని అని ఉన్నది జగత్తు. కానీ ఏదైతే ఉన్నది అని తెలుస్తుందో, ఏదో ఒకటి కొండ ఉన్నది, ఇల్లు ఉన్నది, ఏదో ఒక వస్తువు ఇట్లా ఉన్నది ఉన్నది అనే విషయం తెలుస్తుంది. దీనికి ఆ ఉన్నది అనేది తెలియజేస్తున్న ఆ ప్రకాశానికి లోపల ఉనికిగా ఉన్నది ఒకటి ఉంది. ఆ ఉనికే బ్రహ్మము అనేది సెకండ్ పా పాయింట్. జగత్తుగా తోచు సర్వపదార్థముల వద్దను ఉనికిని వేరుగా గుర్తించవచ్చును. ఉన్న వస్తువే బ్రహ్మము, ఆ ఉనికే బ్రహ్మము, బ్రహ్మము సచ్చిదానంద లక్షణములు కలది అని చెప్తున్నారు. నెక్స్ట్ మూడో పాయింట్, జగత్ అనేది సృష్టించబడిందా అనేది ఆలోచిస్తే సృష్టించబడడం అనేది జరగలేదు, ఇక్కడ రూపాంతరం చెందడం అనేది జరిగింది, జరుగుతుంది. అంటే పాలు పెరుగుగా, పెరుగు వెన్నగా ఎలా అయితే మారుతూ వస్తున్నాయో అంతే తప్ప వెన్న వెన్న సృష్టించబడలేదు, వెన్న రూపాంతరం చెంది వచ్చింది. అలాగా అలా రూపాంతరం చెందుతూ వస్తుంది జగత్తు. ఈ అన్ని రూపాంతరాలకి వెనక ఉన్నది అంటే పదార్థం ఒకటి ఉన్నది లోపల సద్వస్తువు, ఆ వస్తువు ఆ సద్వస్తువు ఏదో అదే బ్రహ్మము. అందుకే ఆ సద్వస్తువే బ్రహ్మ కాబట్టి తప్ప తప్ప వేరే జగత్తు లేదు. జగత్తు అనేది పుట్టించింది కాదు, సృష్టి సృష్టించబడలేదు కాబట్టి సృష్టి లేదు, అంతము లేదు. కాబట్టి అందుకే అందుకే దాన్ని సర్వం ఖల్విదం బ్రహ్మ అని, బ్రహ్మ సత్య జగన్మిథ్య అని కూడా అంటారు అని చెప్పుకొచ్చారు. అవి మూడు పాయింట్లు. నెక్స్ట్ నాలుగో పాయింట్ ఈరోజు పట్టించుకుందాం. శ్రీ గురుభ్యో నమః. పై బోధ వలన పరబ్రహ్మమందు అనిర్వచనీయముగా తోచిన సంకల్పముచే పరబ్రహ్మమే అనంత నామరూ రూపాత్మక జగత్తుగా గోచరించననియు, ఇట్లు గుర్తించక జగత్ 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 తత్స తత్సత్య బుద్ధితో సత్యత్వ బుద్ధితో కూడితే రాగద్వేష కారణమై జన్మ పరంపర నిచ్చుచున్నదనియు తెలుసుకుంటిమి. సంకల్పం ఇట్లు లేని జగత్తును సంకల్పము ఇట్లు లేని జగత్తును సృష్టించి రాగద్వేషములు కల్పించగలదా అని విచారింతము. మన జీవితములో ప్రతినిత్యము మూడు మూడు అవస్థలు అనుభవించుతున్నాము: జాగృత, స్వప్నము, సుషుప్తి. ఇందు జాగృత జగత్తును మా జగత్తును మాత్రము సత్యమని భావించుతున్నాము. జాగృతిలో జగత్తును మాత్రం సత్యమని భావించుతున్నాము. కానీ అచట కూడా నీ సంకల్పము నిన్నే అట్లు చూపినది గాని ఎదుట జగత్తు లేనే లేదని శృతి యుక్తులచే నిరూపించినాము. శృతి యుక్తులచే నిరూపించినాము. ఇప్పుడు మన అనుభవం చేత కూడా విచారించి చూతము. సంకల్పము అన్నను మనస్సు అన్నను ఒకే పదార్థము. ఈ రెండును పర్యాయ పదములే. స్వప్నావస్థలో బాహ్య జగత్తు గాని తన జాగృతి సంబంధమగు దేహేంద్రియాదులు గాని లేవు. కానీ అచట తనకు మరి ఒక శరీరము, జగత్తు, ఇష్టాయిష్టములు, సుఖదుఖములు అన్నీయూ గోచరించును. ఎందువలనగా అచట సంకల్పాకారమగు మనస్సు కలదు. ఆ మనస్సు పూర్వవాసనలను అనుసరించి తన శరీరము, దేశము, కాలము అనేక విషయములను సృష్టించుచున్నది. నిజము విచారించిన స్వప్నములో తాను చూస్తున్న విశాలమగు దేశము స్వప్నములో తాను చూస్తున్న విశాలమగు దేశము తన శరీరము లోపల లేదు. అట్టి లేని చోట విశాలమగు దేశము తోచుచున్నది. తాను నిద్రించినది స్వల్పకాలమే అయినను ఎన్నో సంవత్సరములు జరిగినట్లు తోచుచున్నది. అనగా అల్పకాలములో దీర్ఘ దీర్ఘకాలము సృష్టించబడినది. జాగృతిలోని శరీరము అనారోగ్యముగా ఉండగా కలలో ఆరోగ్యముగు శరీరము రావచ్చును. జాగృతి శరీరము కదలక పరుండి ఉండగా స్వప్న శరీరము పరిగెత్తుచున్నది. జాగృతిలో సంతానము లేనివాడు కలలో సంతానము సంతానవంతుడు కావచ్చును. జాగృతిలో పేదవాడు కలలో ధనికుడు కావచ్చును. ఇట్లు స్వప్న దేహేంద్రియాది జగత్తంతయు జాగృత జగత్తుతో సంబంధము లేకనే నూతనముగా కల్పించబడినదని తేల్చున్నది. అట్టి జగత్తును ఎవరు సృష్టించి?
తన వాసనా సహిత మనస్సే గాని మరెవరూ సృష్టించలేదు. జాగృతిలోని దేహేంద్రియాది జగత్తు ఎంత సత్యముగా తోచున్నదో స్వప్నకాలములో ఆ జగత్తు కూడా అంత సత్యముగానే తోచున్నది. కానీ జాగృతి వచ్చి విచారించుసరికి స్వప్న పదార్థములు అసత్యములని తేల్చున్నది. తన వాసనా సహిత మనస్సు మనస్సు ఇట్టి సృష్టి చేయగలదని అనుభవముగా రుజువైనది. జాగృత అవస్థలో ఉన్నప్పుడే తన మనస్సు ఒక పదార్థమును గూర్చి విశేషముగా ఆలోచించినప్పుడు తన భావపరంపరలోని పదార్థములు ప్రత్యక్షముగా గోచరించినట్లు అనుభవించును గోచరించినట్లు అనుభవించును. బాహ్య దృశ్యములను గుర్తించజాలని స్థితిలో ఉండుట బాహ్య దృశ్యములను గుర్తించజాలని స్థితిలో ఉండుట కూడా మన అనుభవంలో నున్నది. కనుక మన సంకల్పమే సృష్టి. ఇట్టిచో జాగృత పదార్థములన్నీ తన సంకల్పానుసారమే ప్రతీతమగు ప్రతీతమగునను విషయములో సందేహము లేదు. స్వప్నములో తోచిన పదార్థములన్నీ తానే గాని తనకంటే అన్యముగా ఏమీయూ లేవు. అనగా తానే తన సం తన దేహము వలెను, భార్య పిల్లల వలెను, కర్త కర్మ క్రియలుగాను సుఖదుఖములుగాను తోచెను గాని తనకంటే బాహ్య పదార్థమేమీయూ లేదు. అట్లే మరొక కలయగు జాగృతిలోని పదార్థములన్నీ తనకంటే అన్యము కాదు. ఇట్లు తన సంకల్పాత్మక మనస్సు తననే జగత్తుగా చూపించినట్లు మన అనుభవములో తెలియగలము. ఇట్లు జగత్తుగా తోచున్నదంతయు అఖండ చిన్మాత్ర స్వరూపుడగు తానేనని తెలియవలెను. ఇది ఫోర్త్ పాయింట్. ఫోర్త్ పాయింట్లో ఏం చెప్తున్నారంటే మనకి మూడు అవస్థలు ఉంటాయి. పరబ్రహ్మమునందు అనిర్వచనీయముగా తోచిన సంకల్పమునే సంకల్పముచే పరబ్రహ్మమే అనంత నామరూపాత్మక జగత్తుగా గోచరించెను అనే విషయం మనకి ఇప్పటిదాకా చేసిన దాంట్లో తెలుస్తుంది. పరబ్రహ్మమునందు అనిర్వచనీయముగా తోచిన సంకల్పముచే పరబ్రహ్మమే అనంత నామరూపాత్మక జగత్తుగా తోచి గోచరించెను. ఈ జగత్ అన్నది కూడా సూర్యుడి జగత్ మిథ్య బ్రహ్మసత్యం అనే విచారణ చేసుకుంటూ వచ్చాం కదా. కాబట్టి బ్రహ్మసత్యం కాబట్టి ఈ పరబ్రహ్మమే జగత్తుగా కనిపిస్తుంది. ఇట్లు గుర్తించక జగత్ జగత్ యొక్క అట్లా అట్లా గుర్తించుకో గుర్తించకుండా మనము జగత్తు యొక్క సత్యత్వ బుద్ధితో, అంటే నిజంగా ఉన్నది జగత్తు, ఇది మిథ్య కాదు, నిజమే అనే భ్రాంతితో కూడుటచే రాగద్వేషాలకు కారణమయ్యి రాగద్వేషాలకు వచ్చి జన్మ పరంపరలు కారణమవుతుంది. సంకల్పం ఇట్లు లేని జగత్తును సంకల్పము ఇట్లు లేని జగత్తును సృష్టించి రాగద్వేషములు కల్పించగలదా? జగత్తు లేదు అనుకుంటున్నాం కదా, లేని జగత్తును సృష్టించి రాగద్వేషాలని కల్పించగలదా అనే విషయాన్ని విచారిస్తే మనకు మూడు అవస్థలు ఉంటాయి: జాగృతి, స్వప్న, సుషుప్తి. ఇందులో జాగృతిలో మనం ఇదంతా సత్యం అని భావిస్తాము. జాగృతిలో జగత్తంతా సత్యము, మనకు కనబడుతుందంతా సత్యము అని భావించుకుంటాం. కానీ అచ్చట కూడా నీ సంకల్పము నిన్నే అట్లు చూపినదిగా చూపినది కానీ ఎదుట జగత్తు లేనే లేదని శృతి. ఇక్కడ కూడా సంకల్పము మనలో ఉన్న సంకల్పాలే మనకు ఎదురుకుండా అలా క జగత్తుగా కనిపిస్తున్నాయి తప్ప వేరే లేదు, అది ఒక ప్రతిబింబమే అని కూడా చెప్తారు. ఇంతకుముందు అంటే చెప్పారు. అప్పుడు మనలో ఉన్న భావాల యొక్క ప్రతిబింబమే మన జగత్తు అని చెప్తున్నారు అని అన్నారు. కానీ దాన్ని ఇప్పుడు మనం మన అనుభవంతో విచారిద్దాము అని చెప్పి మొదలెడుతున్నారు. మనసు అందులో ఇక్కడ సంకల్పము అన్న అన్న మనసన్న ఒకటే, ఈ రెండు పర్యాయ పదాలే అని చెప్తూ అక్కడి నుంచి స్వప్నావస్థలో బాహ్య జగత్తు కానీ తన జాగృత సంబంధమగు దేహేంద్రియాదులు కానీ లేవు. స్వప్నావస్థలో ఉన్నప్పుడు ఈ జాగృత సంబంధమగు దేహేంద్రియాదులు లేవు, దాంట్లో ఉండవు కదా. కానీ అసలు తనకు మరి ఒక శరీరము, జగత్తు, ఇష్టాయిష్టములు, సుఖ దుఃఖములు అన్నీ గోచరిస్తున్నాయి. స్వప్నంలో రకరకాలు చూస్తాము, అందులో ఇష్టాయిష్టాలు ఉంటాయి, సుఖ దుఃఖాలు ఉంటాయి, బాధపడతాం, నవ్వుతాం, సంతోషిస్తాం, ఆనందపడతాం, ఇలా అన్ని రకాలు అన్నీ ఉంటాయి. ఎందువల్లనగా అసలు సంకల్పాకారమగు మనస్సు కలదు. ఇవన్నీ ఎవరు పుట్టిస్తున్నారు, ఎక్కడి నుంచి వస్తున్నాయి అంటే మన మనస్సు పుట్టిస్తుంది వాటిని. ఆ మనస్సు ఎలా పుట్టిస్తుంది? పూర్వవాసనను అనుసరించి పుట్టిస్తుంది. అంటే మనకు అంతకుముందు ఉన్న అనుభవాలను బట్టి, మనకు లోపల ఉన్న ఆలోచనలను బట్టి మాత్రమే అవన్నీ సృష్టించబడుతున్నాయి. అంతే తప్ప మనం ఎప్పుడు చూడని జగత్తు, ఎప్పుడు ఏనాడు అనుభవం లేని విషయము మనకేం కల్లో రాదు. ఎప్పుడో ఇంతకుముందు ఉన్న అనుభవాలు, వాసనలు ఇవే వస్తుంటాయి కల్లో. అంటే అది కొంతమందికి పూర్వజన్మ వాసనలు కూడా కల్లో రావచ్చు, వస్తాయి. అలాగా అవేవో అంతకుముందు ఉన్న ఎక్స్పీరియన్సెస్ మాత్రమే కానీ కొత్తగా ఏమీ తెలియని వస్తువు అయితే కల్లో రాదు. సృష్టించే అవి ఉన్న ఉన్న ఎక్స్పీరియన్సెస్నే సృష్టిస్తూ ఉంటుంది మళ్ళీ. అలాగా ఆ మనస్సు పూర్వవాసనను అనుసరించి శరీరము, దేశము, కాలము అనేక విషయములను సృష్టిస్తుంది. ఇక్కడ మనం ఇవన్నీ ఎక్కడ పుట్టుకొస్తున్నాయి? మన లోపలే పుట్టొస్తున్నాయి. అంత పెద్ద శరీ దేశము మన దే మన దేహంలోనే ఉంది, దేహంలోనే ఉంది. అలాగే మనము ఇక్కడ బయట దేహం ఏమో ఒక అనారోగ్యంతో ఉంటే లోపల ఆ కల్లో అది ఆరోగ్యంగా అనిపిస్తుంది, కనబడుతుంది. అలాగే ఇక్కడ ఏదో దుఃఖాలు, ఇక్కడ సంతానం ఏమి ఉంటే అక్కడ బోల్డు సంతానం ఉన్నట్టు, అట్లా ఎన్ని వ్యతిరేకంగా, అంటే మనకు ఎలా ఎలా కావాలో సంకల్పం, మనస్సు సంకల్పం ఎలా ఉందో అలాగా కనబడుతూ ఉంటుంది కళ. పేదవాడు ధనికుడుగాను అట్లా.
అప్పుడు ఈ జగత్తుని ఎవరు సృష్టించారు? అది ఎవరు సృష్టించారంటే మనస్సు, తన వా వాసనా సహిత మనస్సే కానీ మరెవరు సృష్టించలేదు. జగ జాగృతిలోని దేహేంద్రియాది జగత్తు ఎంత సత్యముగా తోచున్నదో, అంటే మనం నిజం కల్లోకి మనం మెలకు వచ్చిన తర్వాత ఈ జగత్తు మనకి ఎంత ఇది ఎంత నిజమే అనే విషయంగా మనకు ఎలా అనిపిస్తుందో, అలాగే కళ్ళలో కూడా ఇది నిజమే అనుకుంటాం. ఆ షష్ఠ స్వప్నకాలంలో ఆ జగత్తు కూడా అంత సత్యంగానే అనుకుంటాం. కానీ మెలకు వచ్చిన తర్వాత అర్థమవుతుంది, ఓ అది కళ, అది సత్యం కాదు, అది అసత్యము అని అనిపిస్తుంది. అలాగే తన వాసనా సహిత సహిత మనస్సు మనస్సు ఇటు సృష్టి చేయగలదని అనుభవముగా రుజువైనది. అలాగే ఇప్పుడు మనం మెలకు వచ్చిన తర్వాత కూడా ఈ వాసనా సహిత మనస్సే ఈ సృష్టిని చేస్తోంది అనే విషయం మనకి అనుభవంలోకి అనుభవంలో కూడా రుజువు అవుతుంది. జాగృత అవస్థలో ఉన్నప్పుడే తన మనస్సు ఒక పదార్థమును గుర్తు గూర్చి విశేషముగా ఆలోచించినప్పుడు తన భావ పరంపరలోని పదార్థములు ప్రత్యక్షముగా గోచరించినట్లును గోచరించట్లు గోచరించినట్లు అనుభవ అనుభవించును. జాగృతిలో కూడా ఏదైనా ఒక విషయాన్ని గురించి బాగా ఎక్కువ ఆలోచిస్తూ ఉంటే ఆ ఆలోచనకు తగ్గట్టుగా ఆ భావ పరంపరలు, అంటే ఒకదాని తర్వాత ఒకటి వచ్చే ఆ భావ పరంపరలలో ఆ పదార్థాలు ఉంటాయి కదా, అవన్నీ దేని గురించి ఆలోచిస్తున్నామో దానికి సంబంధించిన పదార్థాలన్నీ కూడా ప్రత్యక్షంగా గోచరించినట్లు అనుభవిస్తాం అన్నమాట మనం. బాహ్య దృశ్యములను గుర్తించజాలని స్థితిలో ఉండుట కూడా మన అనుభవంలో ఉన్నది. బాహ్య దృశ్య దృశ్యాల్ని మనము అసలు గుర్తించలేము. అంటే మన మన మనస్సు వేరే ఆలోచనలో ఉండి, అంటే వీడెక్కడో ఉన్నాడు రా, వీడిక్కడ అసలు లేడు, మైండ్ ఆబ్సెంట్ బాడీ ప్రెజెంట్ అంటుంటారు మనల్ని. అట్లాగా మనం మన భావంలో మనకు వేరే ఆలోచనల్లో ఉండి మనం ఏం చూడదలుచుకుంటున్నామో వాటినే చూస్తాం తప్ప వేరే ఇంకో దాన్ని మనం చూడలేం కూడా. దానికి ఫర్ ఎగ్జాంపుల్గా ఒక మంచి విషయంగా చెప్పుకోవాలంటే, అర్జునుడు చిలకని కొట్టమంటే చెట్టు మీద నాకేం కనిపించట్లా, ఆ చిలక మాత్రం కనబడుతుంది అంటాడే అట్లా. అది మన ఆలోచన ఆ చిలక మీదే ఉంది కాబట్టి ఆ చిలక మాత్రమే కనబడుతుంది ఆయనకి, అలాగా వేరేది కనబడదు ఇక. అంటే కనబ కనబడేట్టు చేస్తుంది ఏంటి అక్కడ మనస్సు ఒకటే, మనస్సే చేస్తుంది ఆ విషయం. అది ఏం కావాలో అదే నీకు కనిపించేలాగా చేస్తుంది మనస్సు. ఆ బాహ్య దృశ్యములను గుర్తించడానికి స్థితిలో ఉండటం కూడా మన అనుభవంలో ఉన్నది. కనుక మన సంకల్పమే సృష్టి. ఇట్టిచో జాగృత పదార్థములన్నీ తన సంకల్పానుసారమే ప్రతీతమగును విషయంలో సందేహం లేదు. కాబట్టి జాగృతిలో కూడా మన సంక మన మనస్సును బట్టే మనకు కనిపిస్తాయి, ఎదుర్కొంటే ప్రత్యక్షం అవుతాయి అనే దాంట్లో డౌట్ లేదు అని చెప్పి చెప్తున్నారు. స్వప్నంలో తోచిన పదార్థములన్నీ తానే గాని తనకంటే అన్యము ఏమీ లేదు. స్వప్నంలో ఎక్కడ ఎక్కడి నుంచి వచ్చాయి ఇవన్నీ అంటే మనమే మన మన మనసులో సంకల్పాలను బట్టి వస్తుంది. అనగా తానే తన దేహం వలన, భార్య పిల్లల వలన, కర్త కర్మ క్రియలుగాను సుఖ దుఃఖములుగాను తోచిన కానీ తనకంటే బాహ్య పదార్థం ఏమీ లేదు. అట్లే మరొక కలయగు జాగృత పదార్థంలో జా మరో మరొక కలయగు జాగృతిలోని పదార్థములన్నీ తనకంటే అన్యము కాదు. ఎట్లయితే స్వప్నంలో పదార్థాలన్నీ తనే అవుతారు, తనే అవుతాడు. ఎలా అయితే ఆ స్వప్నం కంటున్నాడో తన మనసులో తనే సృష్టించుకున్నాడు. అలాగే జాగృతి జాగృతి కూడా ఒక కళే, ఇది కూడా ఇంకో కళేను. ఇందులో కూడా మనం అన్నీ మనమే సృష్టించుకున్నవేను, మనలోంచి వచ్చినవేను, మనం సృష్టించుకున్నవేను తప్ప వేరే కాదు అని చెప్తున్నారు. ఇట్లు తన సంకల్పాత్మక సంకల్పాత్మక మనస్సు తననే జగత్తుగా చూపించినట్లు మన అనుభవంలో తెలియగలము. అలా విధ ఆ విధంగా మన సంకల్పాత్మక మనస్సే మనని జగత్తుగా చూపిస్తోంది అని చెప్పి అంటున్నారు. ఇట్లు జగత్తుగా తోచినంతయు అఖండ చిన్మాత్ర స్వరూపుడగు తానే అని తెలియవలెను. జగత్తుగా ఇంతకీ ఆ నేను అంటే ఎవరు, ఆ మనస్సు అంటే ఇంతకీ ఎవరు అంటే అదే చిన్మాత్ర స్వరూపము, అంటే అదే అదే బ్రహ్మం అన్నమాట. అది ఆ చిన్మాత్ర స్వరూపుడగు తానే అని తెలియవలెను అనేది ఫోర్త్ పాయింట్ చెప్తున్నారు. శ్రీ గురుభ్యో నమః.